Praise Lord. యేసయ్య నామంలో మిమ్మల్ని ఒక్కొక్కరిని ఈరోజు, ఈ నెల, ఈ మాసం, అక్టోబర్ మంత్ 2024 దేవుడు వాగ్దానాన్ని ధ్యానించుకునే దానికి ఆహ్వానిస్తున్నాం. ఆదికాండము 28:15 వచనాన్ని ధ్యానించుకుందాం. లాస్ట్ పార్ట్ని, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను అని చెప్పగా. ఎవరు ఎవరితో చెప్పే మాట అంటే, వాగ్దానం అంటే యెహోవా దేవుడు యాకోబుతో చెప్పే వాగ్దానం. ఎలాంటి పరిస్థితి అంటే, యాకోబు తన ఇంటిని, తన తల్లిదండ్రిని విడిచి బయటకు వస్తున్నారు. ఒంటరితనం, హృదయంలో ఒక గిల్ట్ కాన్షియస్, అయ్యో నాతో పుట్టిన నా సహోదరుని నేను చీటింగ్ చేశానే, మోసపరిచాను అని ఒక గిల్ట్ కాన్షియస్, లోన్లీనెస్, ఇవన్నిట్లో మధ్యలో ఇతని యాకోబుని చూసేప్పుడు మనందరికీ యాకోబు చెడ్డవాడులాగా అనిపిస్తారు. అయితే అతనితో దేవుడు వాగ్దానం చేస్తున్నారు చూడండి, నీతో నేను చెప్పింది చేసే వరకు నిన్ను నేను చేయి విడవను అంటున్నారు. ఏం చెప్పారయ్యా అంటే, ఇతనికి దీనికి ముందుండే వాక్యంలో చూశారంటే, నార్త్, వెస్ట్, ఈస్ట్, సౌత్ ఈ నాలుగు దిశలో నిన్ను నేను వర్ధిల్ల చేయబోతున్నాను అంటున్నారు. నీ సంతతి, నీ సంతానాన్ని నేను ఆశీర్వదించబోతున్నా. అబ్రహాముతో, ఈసాకుతో చెప్పిన వాగ్దానాన్ని, ఆశీర్వాదాన్ని యాకోబుతో కూడా దేవుడు చెప్పి, యాకోబుతో దేవుడు కంటిన్యూ చేసేది చూస్తున్నాం. క్రీస్తునందు ప్రియులారా, మీరు లోన్లీనెస్లో ఉన్నారా? ఒంటరితనంలో ఉన్నారా? లోకమంతా మీ గురించి చెడ్డగా మాట్లాడుతుందా? లోకం నిన్ను చూసే చూపు వేరే, దేవుడు నీ పక్షంలో పెట్టుకొని ఉండే చింత, ఆయన ఆలోచన, ఆయన చూపు కంప్లీట్లీ వేరే. మీరు లోకం మిమ్మల్ని ఎలాగ పిలుస్తుంది, ఎలాగ నిన్ను చూస్తుంది అని చెప్పి దాన్ని చూసి కుంగిపోకుండా దేవుడు మీ పక్షంలో ఉన్నాడు అని చెప్పి తెలుసుకొని, ఆయన ఎలాగ నన్ను చూస్తున్నాడు, ఆయన ఎలాగ నన్ను పిలుస్తున్నాడు అని చెప్పి మీరు తెలుసుకుంటే అదే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. లోకమంతా నిన్ను పాపి అనొచ్చు, అయితే దేవుడు చెప్తున్నాడు, ఇది నా బిడ్డ, this is belongs to me, నీ పరిశుద్ధుడు అని దేవుడు చెప్తారు. లోకమంతా నిన్ను ముట్టాలంటారు, బుద్ధి లేనివాడా అంటారు, ఫూల్ అంటారు. దేవుడు చెప్తాడు, నువ్వు జ్ఞానం కలిగిన వాడు అని చెప్తారు. అలాగ దేవుడు ముందు, ఆయనకు ముందు మన నిలబడి ఉండేదే దేవుడు మన పైన పెట్టుకున్న ప్రణాళికలు, ఆలోచనలు, చూపు కంప్లీట్లీ వేరే. అదే యాకోబు జీవితంలో దేవుడు చేశారు. క్రీస్తునందు ప్రియులారా, మీ జీవితంలో దేవుడు వాగ్దానాన్ని ఇచ్చేది మాత్రం కాదు, వాగ్దానాన్ని ఇచ్చే దేవుడు మాత్రం కాదు, వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. చూడండి, మీ పరిస్థితులు అన్నీ కంప్లీట్గా దేవుడు వాగ్దానానికి మీరు ఇప్పుడు ఎదిరించే, మీరు చూసే పరిస్థితి, మీ జీవితం అంతా చాలా దూరంగా డిఫరెంట్గా ఉండొచ్చు. అయినా దేవుడు చెప్పిన వాగ్దానం నీ పక్షంలో, నీ జీవితంలో దేవుడు నెరవేర్చేదానికి నమ్మదగిన దేవుడు. అవిశ్వాసంగా మాట్లాడొద్దు. యాకోబు జీవితంలో మీరు చూశారంటే దేవుడు వాగ్దానం పలికిన తర్వాత మామగారింట్లో ప్రాబ్లము, పెళ్లి జీవితంలో ప్రాబ్లము, పిల్లల పెంపకంలో ప్రాబ్లము, పిల్లల జీవితంలో ప్రాబ్లము, ఒక బిడ్డను పోగొట్టుకున్నాడు ఎన్నో సంవత్సరాలుగా. అయినా చూడండి, ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చి ఈ లోకంలో ఉండే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్లో ఇతన్ని ఇస్రాయేల్గా దేవుడు మార్చి వర్ధిల్ల చేశాడంట. హల్లెలూయా. ఒట్టి కర్రతో వెళ్ళిన యాకోబుని దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించారు. అదే దేవుడు ఈరోజు కూడా సజీవంగా ఉన్నారు. నీ పరిస్థితులన్నీ మోసంగా ఉండొచ్చు. దేవుడు పలికిన వాగ్దానానికి నీ జీవితం, నీ పరిస్థితి అన్నీ ఆపోజిట్గా ఉన్నా దేవుడు చెప్పిన మాట నెరవేరుస్తారు. హల్లెలూయా. Believe the word of God. మన దేవుడు చెప్పేది మాత్రం కాదు, చేసి ముగించేవాడు అంట. హల్లెలూయా. సో దేవుడు తన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చేదానికి నమ్మదగిన దేవుడు. Fear not. మనం ఏం చేయాలంటే, నువ్వు దేవుడితో ఉంటే చాలు, ఆయన నీతో ఉండి నిన్ను నడిపించేది నువ్వు మాత్రం కాదు, అనేకులు చూస్తారంట. Shall we pray? యేసయ్యా, ఈరోజు ఈ వాగ్దానాన్ని విని ఒక్కొక్కరిని ఆశీర్వదించండి. ఇది ఈ నెలకు మాత్రం కాదు, మా జీవితం అంతా ఈ వాగ్దానాన్ని రుజువుపరిచి మీరు మమ్మల్ని నడిపిస్తున్నారయ్యా. ఈ వాక్యం వినే ఒక్కొక్క పిల్లలకి వాళ్ళ కుటుంబాల్లో ఉండే అవసరాలు, బిజినెస్లో ఉండే అవసరాలు, వ్యక్తిగతమైన జీవితంలో ఉండే అవసరాలు సంధించండి. మీ పిల్లల్ని మీరు గొప్పగా ఆశీర్వదించి మీ నామాన్ని మహింపరచండి. యేసయ్య నామంలో ఎవరందరూ బలహీనతలో ఉన్నారో heal them, O Lord. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి. Amen, amen. God bless you all. God bless you.